హాయ్ ఫ్రెండ్స్, వేద జ్యోతిష్య ప్రకారం అంగారకుడిని ధైర్యం, కోపం, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా భావిస్తారు. నవగ్రహాలలో ఎంతో ప్రాముఖ్యత ఉండే కుజుడు జాతకంలో బలమైన స్థానంలో ఉంటే అన్ని రంగాల్లో అద్భుత విజయాలను సాధిస్తారు. అదేవిధంగా కుజుడి స్థానం బలహీనంగా ఉంటే మాత్రం సమస్యలన్నీ చుట్టుముడతాయి. ఈ నేపథ్యంలో అంగారకుడు మేషం నుంచి వృషభంలోకి ఈ నేపథ్యంలో అంగారకుడు మేషం నుంచి వృషభంలోకి పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాలకు సంచారం చేయనున్నాడు. ఇదే రాశిలో ఆగస్టు ఇరవై ఆరవ తేదీ వరకు నివాసం ఉండనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మరికొన్ని రాశుల వారి జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ సందర్భంగా కుజుడు సంచారం వేళ ఏ రాశుల వారు నలభై ఆరు రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి. ఈ రాశి వారు కుజుడు సంచారం సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు కొంత ఆందోళన చెందుతారు. మీరు చేసే పనుల్లో ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. శత్రువులు చురుగ్గా ఉంటారు. ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ కాలంలో మీ బడ్జెట్పై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ కుటుంబ జీవితంలో కూడా సమస్యలు ఎదురవుతాయి. కెరీర్కు సంబంధించిన నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. కర్కాటక రాశి. ఈ రాశి వారు కుజుడి సంచార కాలంలో అశుభ ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పుతుంది. ఉద్యోగులకు ఆఫీస్లో పనిభారం పెరుగుతుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి రిస్క్ తీసుకోకూడదు. వైద్య అత్యవసర పరిస్థితి కారణంగా మీరు డబ్బులను ఖర్చు చేయాల్సి రావచ్చు. మీరు తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ కుటుంబం జీవితంలో సమస్యలను తెలివిగా పరిష్కరించుకోవాలి. ఇకపోతే వృశ్చిక రాశి. ఈ రాశి నుంచి కుజుడు ఏడో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. ఈ కాలంలో మీ భాగస్వామితో బంధాన్ని బలోపేతం చేయడానికి మరిన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. మీరు చాలా ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. భాగస్వామ్యంతో పనిచేసే వ్యక్తులు వారి భాగస్వాములతో సమన్వయంతో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో ప్రతికూల పనులు ఎదురవుతాయి. కుంభరాశి. ఈ రాశి వారు అంగారకుడి రవాణా కాలంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు పెరుగుతాయి. మీ కుటుంబ జీవితంలో ప్రతికూల వాతావరణం ఉంటుంది. మీరు చేసే పనుల్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేయకపోవడం మంచిది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు. ఇకపోతే మీనరాశి. ఈ రాశి నుంచి కుజుడు మూడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ కాలంలో మీనరాశి వారు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఆదాయ సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ తోబుట్టువుల వల్ల కూడా అనేక సమస్యలు ఎదురవుతాయి. అంగారకుడి సంచారం వేళ మీరు చేసే ప్రయాణంలో కొంత ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. వాహన సమస్యల వల్ల కొంత డబ్బు ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.